నా పేరు ఏకపల్లి వీర వెంకట్రావు అండి. నేను కొవ్వూరు దగ్గర నుంచి వచ్చాను. ఈ అగ్రిగోల్డ్ సమస్య అనేది పది సంవత్సరాల నుంచి తాత్సారం జరుగుతూ జరుగుతుందండి, వస్తుంది. అయితే అగ్రిగోల్డ్ సంస్థ సంబంధించిన సిబ్బంది సిబ్బంది కానీ ఆ సంబ ఆ సంస్థ సంబంధించిన అధికారులు కానీ వాళ్ళందరూ కూడా బయట తిరుగుతున్నారు, కేసులు గట్రా ఏమీ లేకుండా. మేము మనోవేదనతో, ఏజెంట్లు కానీ కస్టమర్లు కానీ మనోవేదనతో చనిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాకపోతే చంద్రబాబు నాయుడు గారు తొంభై రెండు రెండు వేల పదిహేనులోనే ఈ సమస్య వచ్చింది. ఆయన ఉండగా ఆయన ఉండగా వచ్చినప్పుడు నేను ఈ సమస్యను తీరుస్తానని చెప్పారు. చనిపోయిన వారికి ఎక్స్గ్రేషియా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత నెక్స్ట్ జగన్ ప్రభుత్వం వచ్చింది, వాళ్ళు పదివేలు ఇరవై వేలు ఇవ్వడం జరిగింది. కానీ పూర్తి న్యాయం మట్టుకి ఏ ప్రభుత్వం చేయలేదు. ఇప్పుడు మళ్ళీ బాబు గారు వచ్చారు. బాబు గారు బాబు గారు ప్రతిపక్షంలో ఉండగా మేము రాజమండ్రి ఎయిర్పోర్ట్లో కలవడం జరిగింది. ఆ రోజు చెప్పారు, మీ ఆవేదన నాకు తెలుసు, మీరు ఒక సైకోని ఎన్నుకున్నారు కాబట్టి మీరు ఈ బాధలు పడుతున్నారు, నేను రాగానే మీ యొక్క ఆవేదనను నేను తీరుస్తానని చెప్పారు. కానీ సంవత్సరం జరుగుతుంది, ఈ యొక్క తాత్సారం జరుగుతూనే ఉంది. ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు అనడానికి అయితే ఉచిత పథకాలన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. నేను చెప్పాలంటే నేను టీడీపీలో ఒక యూనిట్ ఇన్ఛార్జ్ అండి. యూనిట్ ఇన్ఛార్జ్ అయ్యి ఉండి కూడా నేను నా బాధని ఈ ప్రభుత్వానికి చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. ఎందుకంటే నేను ప్రతిదానికి ప్రజల్లోకి వెళ్తున్నా, నా ప్రభుత్వం ఇది చేస్తుంది అది చేస్తుంది అని. కానీ నీ యొక్క నువ్వు కట్టిన డబ్బులు సమస్య ఏంటని అడుగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా. దానికి నేను ఏం చెప్పాలో అర్థం కాక ఇంటికాడ కూర్చోవాల్సిన పరిస్థితి. నేను టీడీపీ ప్రభుత్వం టీడీపీ పార్టీలో నేను క్రియాశీలకంగా పనిచేసే వ్యక్తిని. కానీ ఈరోజు ఈ యొక్క సమస్యను తీర్చకపోవడం వల్ల నేను ఇంటికాడ కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. బాబు గారు నీకు మీకు చెప్తున్నాను, మేమందరం కూడా నాలాంటి యూనిట్ ఇన్ఛార్జీలు కానీ బూత్ ఇన్ఛార్జీలు కానీ ఎంతోమంది ఈ అగ్రిగోల్డ్ సంస్థలో ఏజెంట్లుగా కానీ కస్టమర్లుగా కానీ చేసిన వారు ఉన్నారు. వాళ్ళందరి బాధ మీరు తీర్చాలి. ఇవాళ ప్రభుత్వం ఉచిత పథకాలు పెట్టుకుంటూ పోతుందని చెప్తున్నారు. కానీ అగ్రిగోల్డ్ సంస్థలో ఎంతోమంది తమ రూపాయి రూపాయి కష్టపడి సంపాదించుకున్న సొమ్ము పెట్టారు. మీరు ఏదో ఉచిత పథకాలు ఇచ్చి నేను గొప్ప చేస్తున్నానని చెప్పుకునే కంటే ఇక్కడ కష్టపడి పెట్టుకున్న ప్రతి రూపాయి కూడా ఎంతో బాధతో, అంటే వాళ్ళ యొక్క పిల్లల యొక్క వివాహాలు కానీ తన వృద్ధాప్యంలో ఉపయోగపడతాయని కానీ ఇవి పెట్టడం జరిగింది. ఆ రూపాయి రాక ఇవాళ ఎంతోమంది మనోవేదంతో చనిపోతున్నారు. వీళ్ళందరి యొక్క వ్యతలు తీర్చాలంటే మీరు కంపల్సరీ ఇది ఈ సమస్య మీద దృష్టి పెట్టవలసిన అవసరం ఉంది. సంవత్సరం కాలం జరిగిపోయింది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ సమస్య మీద ఒకప్పుడు మాట్లాడారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇవన్నీ కూడా మాట్లాడారు. కానీ ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ సమస్య మీద మాట్లాడే వాళ్ళు లేరు. లోకేష్ గారు ఏమని చెప్పారంటే అగ్రిగోల్డ్ సంస్థ గురించి నాకు అంతా తెలుసు, నేను చేస్తానని చెప్పారు. ఈ ఈ రోజు చూస్తుంటే సమయం వెళ్ళిపోతుంది కానీ మా సమస్య ముందుకి తీర్చే పరిస్థితి ఉందా లేదా అన్నది చాలా బాధ కలుగుతుంది. కాబట్టి కా ప్రతి ఒక్కరు కూడా ఈ ఉచిత పథకాల పరిస్థితి ఎలా ఉన్నా కానీ మా బాధలను తీర్చండి కంపల్సరీగా. మా బాధలను తీస్తే మేము నలుగురిలో తిరగడానికి అవకాశం ఉంటుంది. ప్రతి బంధువుల యొక్క పెళ్ళిళ్ళకి అన్నింటికి కూడా మానేసుకుని ఇంటికాడ కూర్చుంటున్నాం సార్. ఒకసారి ఆలోచించండి సార్ చంద్రబాబు నాయుడు గారు, మేము మీ పార్టీలో క్రియాశీలకంగా పనిచేయాలి. మేమందరం కూడా నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, వీళ్ళందరూ కూడా పనిచేయాలంటే కంపల్సరీ ఈ సమస్యని మీరు తీర్చి ముందుకు రావాలి. తీర్చినప్పుడు మేము మేము చాలా ధైర్యంగా మేము ఆ ప్రజల ముందుకు వెళ్ళి చెప్తాం, ప్రతి సమస్యను తీర్చే మా బాబు ఉన్నాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరికి చెప్పగలుగుతాం. దీని విషయం ఈ విషయం మీద మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ తొందరగా చర్యలు తీసుకుని ఈ యొక్క సమస్యను తొందరగా తీర్చవలసింది కూర్చున్నాం.